రాజు అయితే పూజ నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోతున్న రాజు దగ్గరికి మీడియా అందరూ వచ్చి, ఏంటి సార్ మీరు ఎందుకు పూజ నుంచి వెళ్ళిపోతున్నారు? మీ ఇంటి కోడలు మీరు పూజకి పనికిరారని చెప్పిందట కదా, మీకు అర్హత లేదని చెప్పిందంట కదా, ఎందుకు అర్హత లేదు అని అయితే మీడియా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి రాజు అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. మీరు కంపెనీ బాధ్యతల నుంచి కూడా తప్పుకున్నారంట కదా సార్, ఎందుకు అని అయితే అడుగుతూ ఉంటారు. ఇక మీకు పుట్టే బిడ్డ కావ్యకి పుట్టింది కాదంట, ఇంకెవరితో సంబంధం పెట్టుకొని పుట్టిందంట అనేది అడుగుతూ ఉంటారు. ఆ మాటలకు షాక్ అయిన కావ్య, అపర్ణ వాళ్ళైతే ఏం మాట్లాడకుండా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక మీడియా అయితే చెప్పండి సార్, ఇవన్నీ నిజాలా కాదా అని అయితే చెప్పండి అని అంటూ ఉంటుంది. మీ ఇంటి కోడలే మీకు పూజ చేసే అర్హత లేదు అన్నదంటే మీరు అవన్నీ తప్పు చేశారనే కదా, ఇంట్లో నుంచి మిమ్మల్ని వెళ్ళిపోమని చెప్పారంట కదా, తప్పు చేశారని చెప్పి అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక అపర్ణ అయితే ఏం మాట్లాడకుండా చూస్తూ ఉంటు ఉంటుంది. రాహుల్, రుద్రాని అయితే చాలా హ్యాపీ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. కరెక్ట్ ప్రశ్న అడుగుతున్నారు వీళ్ళు అని అయితే అడుగుతూ ఉంటారు. ఇక మీడియా అయితే రాజుని నానా రకాలుగా ప్రశ్నిస్తూ ఉంటారు. ఆ మాటలకి బామ్మ వీళ్ళందరూ అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. చెప్పండి సార్, మీరు ఎందుకు ఈ పూజ చేయకూడదు? మీ బిడ్డ ఎవరికి, ఈ బిడ్డ ఎవరి తల్లి, ఈ బిడ్డకి తల్లి ఎవరు అని అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటకి కావ్య అయితే షాక్ అవుతూ ఉంటారు.